Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Padigela Diaries. ఈరోజు వీడియోలో సీమ వంకాయ మసాలా కర్రీని టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను 3 సీమ వంకాయలను తీసుకున్నానండి. వీటిని బెంగళూరు వంకాయని కూడా అంటారు. ఇప్పుడు ముందుగా సీమ వంకాయలని పీలర్తో పైన ఉన్న తొక్కును మొత్తం తీసేసుకోవాలండి. సీమ వంకాయలకు తొక్కు తీసేసిన తర్వాత మధ్యలో కట్ చేసుకుని లోపల ఉన్న విత్తనాన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటితో కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున పోపు దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత 5-6 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న సీమ వంకాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల వంకాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి వంకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గేలోపు ఇందులోకి మసాలా తయారు చేసుకోవాలండి. స్టవ్ పై కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు చెక్క, అలాగే 4 లవంగాలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 4 ఎండుమిరపకాయలు వేసి వీటన్నింటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకొని మసాలాలన్నీ చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలు, అలాగే 7-8 వెల్లుల్లి రెమ్మలు వేసి ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు 3 మీడియం సైజు టమోటాలను ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో వేసుకొని వాటర్ ఏం వేయకుండా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు మూత తీసి సీమ వంకాయలన్నీ ఒకసారి కలుపుకొని వంకాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను ఇందులో వేసుకోవాలి. మసాలాలన్నీ వేయించి పేస్ట్ చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా కల్లుప్పు వేసుకొని ఈ మసాలా పేస్ట్ అంతా సీమ వంకాయ ముక్కలకి బాగా పట్టే వరకు 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా అంతా సీమ వంకాయ ముక్కలకు పట్టిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. గ్రేవీ కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి. గ్రేవీ పలచగా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆపేయాలండి. ఈ సీమ వంకాయ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీగా సీమ వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.